మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని తెలంగాణ బాలుర గురుకుల పాఠశాలలో రహదారి భద్రత మాసోత్సవాలు నిర్వహించారు. RTO ఖాసీం మాట్లాడుతూ.
బెల్లంపల్లిలోని స్టూడెంట్స్కి అవగాహన కలిగించడం గురించి టీజీ రెసిడెన్షియల్ స్కూల్ జూనియర్ కాలేజ్కి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరికీ రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు మాది రోడ్ సేఫ్టీ మంత్ నడుస్తుందన్నమాట. 31వ తారీఖు ఫస్ట్ నుంచి 31వ తారీఖు జనవరి వరకు మా యొక్క రెగ్యులర్గా రోడ్ అన్ని స్కూళ్ళలో, కాలేజెస్లలో మేము వీలైనంత వరకు తిరిగి ఈ యొక్క రహదారి భద్రతకు సంబంధించి ఈ అవగాహన కల్పిస్తున్నాము. దీనిలో ముఖ్యంగా పిల్లల ద్వారా తల్లిదండ్రులకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాము. మళ్ళీ ఈరోజు బాలలే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళకి కూడా సూచనలు చేస్తున్నాము. మైనర్ డ్రైవింగు చేయకండి, మరియు ఇబ్బందులు పాలు కాకండి, మరియు తర్వాత హెల్మెట్ ధరించే వాహనాలు నడపమని ఇంటి దగ్గర చెప్పమని చెప్తున్నాము. తర్వాత వాళ్ళకు కూడా 18 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాతనే వెహికల్స్ నడపడం, ప్రాపర్ ఆథరైజ్డ్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాతే వెహికల్స్ నడపడం, హెల్మెట్ పెట్టుకొని వెహికల్ నడపడం వల్ల మనకు టూ వీలర్ రైడ్ చేయడం వల్ల ప్రమాదాల స్థాయి ఎలా తగ్గుతుంది, దాంట్లో మనం బతికే ఛాన్సులు ఎలా ఇంక్రీజ్ అవుతాయి అనే హెల్మెట్ యొక్క ఆవశ్యకతను మరియు సీట్ బెల్ట్ యొక్క ఆవశ్యకతను వివరిస్తున్నాము. తర్వాత గోల్డెన్ అవర్ అంటే ఒక ప్రమాదం జరిగినప్పుడు ఎలా స్పందించాలి, దాంట్లో ఎమర్జెన్సీలో ఎలా రెస్పాన్స్ అవ్వాలి, తర్వాత గోల్డెన్ అవర్లో ఆ బాధితుడిని దగ్గర ఉన్న ఆసుపత్రికి చేర్చడం వల్ల అతను బతికే ఛాన్సెస్ 90% పెరుగుతాయి. దానికి సంబంధించి గుడ్ సమారిటన్ లా మీద అవగాహన కల్పిస్తున్నాము. మరియు వాళ్ళకి ఇంకా డిఫరెంట్గా వాళ్ళ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి వాళ్ళకి చెప్తున్నాం అన్నమాట. ఇందాక గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బెల్లంపల్లిలో కూడా సేమ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Thank
భద్రతా వారోత్సవాల భాగంగా మా యొక్క కోరిక మేరకు ఆ స్కూల్కి ఈరోజు RTO గారు విజిట్ చేశారు. మా యొక్క పిల్లలకు ఆ యొక్క భద్రతా విషయంలో ఇచ్చిన అవగాహనని ఒక చైన్ రూల్ ప్రకారంగా, అంటే ఒక విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళకు తెలిసిన బంధువులకు తెలియజేస్తూ ఇది ఒక చైన్ రూల్గా మొత్తము విస్తీర్ణ చేస్తూ మరి వారి యొక్క ఉద్దేశాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ అయ్యేట్టుగా యాజ్ ఎ ప్రిన్సిపాల్గా నేను సహకరిస్తానని తెలియజేస్తూ వారు చెప్పిన విషయాన్ని ఎక్కువ మందికి మా పిల్లల ద్వారా ఒకరి నుంచి ఒకరికి చైన్ పద్ధతి ప్రకారంగా ఇంప్రూవ్ అయ్యేటట్టుగా ఈ కార్యక్రమం చేపడతామని తెలియజేస్తాను.